రే అదిగోరా మా నాన్న. నాన్న నాన్న లేకండి, ఇంటికి వెళ్దాం.
అరే నాన్న వచ్చావా? ఈ రోజు కొంచెం ఎక్కువ తాగాను నాన్న, అందుకే ఇంటి వరకు రాలేకపోయాను.
లేకండి నాన్న. సర్లే నాన్న, రండి ముందు ఇంటికి వెళ్దాం. జాగ్రత్త నాన్న, కూర్చోండి ఇక్కడ ఉండండి, మీకు తినడానికి ఏం తీసుకొస్తాను. నాన్న అన్నం తినండి.
నా బంగారు రా నాన్న నువ్వు.
సరే నాన్న మీరు తినండి, నేను నా ఫ్రెండ్తో మాట్లాడి వస్తాను. Thanks రా మామ.
హే పర్వాలేదులేరా, అయినా మనం బీటెక్ చదువుతున్నారా, మన ఫాదర్స్ ఇలా రోడ్డు మీద తాగేసి పడుకుంటే పోయేది మన పరువే. కొంచెం చెప్పరా మీ నాన్నకు తాగొద్దని.
చాలాసార్లు చెప్పాను రా మా నాన్నకి, కానీ ఏంటోరా అతను రోజంతా కష్టపడి వచ్చి తాగకుండా పడుకుంటే మళ్ళీ మరుసటి రోజు లేచి పనికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు రా. అదే తాగి పడుకుంటే మందరికన్నా ముందు అతనే లేస్తారా. బహుశా మా మిడిల్ క్లాస్ ఫాదర్స్ అందరూ రోజంతా కష్టపడి కష్టాన్ని మర్చిపోవడానికి మెడిసిన్ అనేమోరా ఈ మందు.
రే నాన్న.
ఆ నాన్న వస్తున్నా. సరే మామా వెళ్తాను, బాయ్.
సరేరా.
ఏమైంది నాన్న?
అరే నాన్న నువ్వు తిన్నావారా?
నేను తింటానులే నాన్న, ముందు మీరు తినండి.
ఇదిగో నాన్న ఒక ముద్ద తిను.